నీ బ్రతుకు భారమును దేవునికి అప్పగించాలి. అది అప్పగించకుండా నీ సొంత తెలివులతో పోతూ ఉంటే సారము లేని బ్రతుకు, శక్తి లేని బ్రతుకు. ఇందాక చెప్పారు, గొర్రెతోక బెత్తడే, నువ్వెంత పోరాడినా ఎంత ప్రయాసపడినా నీ బ్రతుకంతా ఇంతే, దీవెన లేని, ఆశీర్వాదం లేని. అందుకే దేవుడు అంటున్నాడు, మీరు చూస్తే కీర్తన 55:22లో మీరు చూస్తే అక్కడ గొప్ప మాట మాట్లాడుతున్నాడు దేవుడు స్వయంగా. చూడండి ఏమంటున్నాడు అక్కడ 55:22 కీర్తన.
నీ భారము యెహోవా మీద మోపుము.
ఎట్లంట? నీ భారము యెహోవా మీద మోపుము, ఆయనే నిన్ను ఆదుకొనును.
ఆయనే నిన్ను ఆదుకొనును. నీతిమంతులను ఆయన ఎన్నడూను కదలనీయడు.
ఎట? హల్లెలూయా. నీతిమంతులను ఆయన ఎన్నడు కదలనీయడు. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు ఒకసారి. గొప్ప దేవుడు ఆయన, గొప్ప దేవుడు ఆయన. మనం ఏం చేయాలి తెలిసిన, మన భారాన్ని దేవునికి అప్పగించాలి. ఇందాక చెప్పాను చూసా, రెండో భాగం, ఏం బ్రతుకో వందే, వాడు ఎంత కష్టపడినా పైకి రాడంట. అట్లాంటి వాళ్ళు ఉంటే ఇప్పుడే ఉదయకాలంలో మిమ్మల్ని మీరు రొమ్ము పొడుచుకొని, దేవా నన్ను బ్రతికించు, నా భారాన్ని నీకు ఇస్తూ ఉన్నా. ఇంకా అంతేనా? సామెతల గ్రంథంలో 3:6లో చూస్తే అక్కడ కూడా ఒక గొప్ప మాట దేవుడు మనకు సెలవిస్తూ ఉన్నాడు.
నీ ప్రవర్తన అంతటి యందు
నీ ప్రవర్తన అంతటి యందు ఆయన అధికారానికి ఒప్పుకో.
ఆయన అధికారమును ఒప్పుకొనుము. అప్పుడు ఆయన నీ త్రోవలను
అప్పుడు ఆయన నీ త్రోవలను సరళము చేయును.
సరళము చేయును.
హల్లెలూయా. ఇది మనం చేయాల్సిన పని.